హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, మన వీడియో విషయం ముందు అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయేదాకా చూడండి. ఫ్రెండ్స్, కొత్త వీడియో గిట్లా చూస్తేనైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అన్న, నమస్తే. మనే నాన్న పోతులు చిన్నగా ఉన్నాయి, పొట్టి తిన్నావా? పొట్టి తిన్నావు. ఎంత చెప్తాను ఒక పోతుకు? 9,000? ఒక పోతుకు అయితే 9,000 అట. చిన్న చిన్నగా ఉన్నాయి పోతులు, చాలా బాగున్నాయి. తక్కువ అడగ చాలా
తక్కువ లేదు.
తక్కువ లేదు. ఏ ఊరా?
ఆర్నకొండ.
అర్నకొండ. తక్కువ లేదట, తక్కువ అడగరాదట. చిన్నగా ఉన్నాయి పోతులు చూడండి. అన్న, ఈ మేకలు కూడా మీయేనా? ఇవి మేకలా పోతులా ఇవన్నా?
అన్ని మేకలే.
ఇవన్నీ మేకలే. ఎన్ని మొత్తం ఎన్ని?
14.
14. ఒక మేకకి ఎంత చెప్తాను రేటు?
ఒక మేకకు 9.5.
9.5. తక్కువ అడగచ్చా?
తక్కువ ఏమడగరాదు.
అంతేనా? ఎందుకన్నా ఇవి పొట్టిగా ఉన్నాయి బాగా?
అది ఇట్లనే అటువంటి.
అంతేనా? మొత్తం పొట్టిగా ఉన్నాయి మేకలు. ఎంత అన్న రేటు?
9.5.
9.5. ఒక 9.5 అంటే ఒక 9,000 8,000 కూడా అడగచ్చా?
లాస్ట్ 9 పైన.
అంతేనా? ఏ ఊరే?
ఆర్నకొండ.
అర్నకొండ. అర్నకొండ నుంచే వచ్చినావా? పొద్దుగాల ఎన్నింటికి వచ్చినావు?
పొద్దున 8.
8. మీయేనా ఈ మేకలు?
నేను వేరే కాడ ఉంటాను.
మీరు బేరం చేస్తారా? ఫ్రెండ్స్ చూడండి, మొత్తం పొట్టిగానే ఉన్నాయి. 9.5 అంటాడు, తక్కువ కూడా ఇస్తాడట. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఛానల్ ఇలా కొత్త కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే.
మొత్తం పొడేలేనా ఇవి?
మొత్తం కూడా
ఎన్ని మొత్తం?
20 ఉన్నాయి.
ఎంత కూడా చెప్తాను?
12,000 కూడా చెప్తాను.
12,000కు ఒకటి. 12,000కు ఒకటి అట. చూడండి ఫ్రెండ్స్, పొడేళ్ళని అయితే చూడండి. తక్కువ అడగచ్చా?
అడుగు.
12,000కు ఒక 9,000 8,000కు అడగచ్చా?
అట్లా అడగరా, ఏమున్నాయి 500 1000 డిఫరెంట్ ఉంటుంది.
అంతేనా?
పెద్ద పిల్లలు కాదన్న.
ఏ ఊరన్నా?
ఆర్నకొండ.
అర్నకొండ. అర్నకొండ నుంచి వచ్చారా?
ఆర్నకొండ.
మీకు నెంబరు చెప్తారా?
చెప్తా, 7288997676.
ఓకే అన్న, కావాలనుకుంటే అన్న కూడా ఫోన్ చేయవచ్చు. అట్టేనైతే ఫోన్ చేయకూడదు, కావాలనుకుంటేనే చేయండి.
ARK TV Oggu కథలు సబ్స్క్రైబ్.
మన ఇవి అన్ని మేకలు ఎంత కూడా చెప్తానా? 8,000. మొత్తం ఎన్ని మేకలు ఇవి? 10 మేకలు, 8,000కు ఒకటి. 8,500. తక్కువ అడగచ్చా? ఎన్ని కిలోలు వెళ్తానా ఒక మేకల? 15, 16 పక్కా. 15, 16 కిలోలు అయితే వెళ్తాయట. 8,500. చూడండి ఫ్రెండ్స్, మేకలు అయితే చూడండి గట్టిగానే ఉన్నాయి, తక్కువ ధర. ఎవరన్నా? పేడపల్లి. పేడపల్లి నుంచి వచ్చిరా ఫ్రెండ్స్? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ ఇట్లా కొత్తగా అయితే చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ కొట్టండి ఫ్రెండ్స్. షేర్ కొడితేనే కదా ఫ్రెండ్స్ చూసేటోళ్ళు చూస్తారు, మళ్ళీ కూడా తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కొంచెం ప్లీజ్ దయచేసి కొంచెం షేర్ అయితే చేయండి. తమ్ముడు, ఎన్ని మేకలు అవి? 18 మేకలు. ఎంత కూడా చెప్తాను? 8.5కు ఒకటి. 8.5కు అయితే ఒకటి చెప్తాను. మేకలు అయితే ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఏ ఊరు దామే? పేడపల్లి. తక్కువ అడగచ్చా మరి? ఎన్ని కిలోలు వెళ్తుంది ఒక దాంట్లో? 18 వెళ్తుందా పక్కా? అంతేనా ఫ్రెండ్స్? చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే ప్లీజ్ ఫ్రెండ్స్. అన్న మన పోతులా? రెండు మార్కలే. ఎంత చెప్తాను రేటు? 14,000 చెప్తాను. తక్కువ అడగరాదా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. ఏ చిన్నపిల్లలే కానీ మరి గంత ఘోరంగా చెప్తాను. అంతే అంట. చూశారు కదా ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువే అంటాడు అన్ననైతే రేటు. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి ధరలు. నమస్తే, ఈ మన నాన్న పొడేలు ఎంత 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 కూడా చెప్తానా? 17. ఒకటి 17,000. ఇది అది 12. ఇది ఎన్ని సంవత్సరాలు? ఈ సంవత్సరం. ఇది ఆడదా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన ధరలు, గొర్రెల పొడేల ధరలు. ఎవరన్నా తక్కువ అడగరాదా అంటావు? కొంచెం తక్కువ అడగచ్చా ఇలా? చూశారుగా ఫ్రెండ్స్, అంతేనా?
నమస్తే అన్న. మన ఇవన్నీ మేకపోతులు ఎన్నే మొత్తం? 4 5 పోతులు ఉన్నాయి. ఒకటి పోతు అయితే అడిపోతుంది. 5 ఎంత కూడా చెప్తానా? 18,000కు ఒకటి. పోతులు అయితే గట్టిగా ఉన్నాయి. ఒక దాంట్లో ఎన్ని కిలోలు వెళ్తుంది? 20 వెళ్తుంది పక్కా. 20 కిలోలు అయితే వెళ్తాయి ఆడ. గట్టిగా ఉన్నాయి మేకపోతులు అయితే. మరి తక్కువ అడిగితే ఇత్తడు కావచ్చు. తక్కువ అన్న, తక్కువ అడగచ్చానే? ఏ ఊరన్నా? కన్నపల్లి. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతుల ధరలు. మన ఛానల్ ఇట్లా కొత్త యువతనైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఫ్రెండ్స్ ఫుల్ ఎండ కొడుతుంది. రేట్లు అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఇట్లా జర సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి. మన ఇంటికాడ ఉన్న ఫ్రెండ్స్కి అందరికీ కొంచెం చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే అంగడి రాగా కొంచెం తెలుసుకొని వస్తారు. ఎంత పోయిన వారం ఎంత ఉన్నాయి, ఈ వారం ఎంత ఉన్నాయి అని కొంచెం తెలుసుకుంటారు అన్నట్టు. కొంచెం రేటు తెలుసుకుంటే బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం అయితే షేర్ చేయండి. నమస్తే, ఇది మీదేనా పొడేలు? ఎంత చెప్తాను అన్న రేటు? 25,000. ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరాలు దాటుతాను. 2 సంవత్సరాలు దాటుతుందట. 25,000 అయితే చెప్తాడు. పొడేలు అయితే గట్టిగా ఉన్నది ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉన్నది చూడండి. 25,000. పొడేలు అయితే గట్టిగా ఉన్నది. 2 సంవత్సరాలు నరనాట. ఏ ఊరన్నా? పత్తిపాక. పత్తిపాక నుంచి వచ్చిరా? ఏమన్నా ఇది ఒకటే తెచ్చిరా ఇంకా వేరే గొర్రెలు? ఒకటి అమ్ముడు పోయింది. అదెంతకు అమ్ముడు పోయింది అన్న? 26,000కే అయింది. మరి దీన్ని తక్కువ అడగచ్చా మరి? 23,000కైతే లాస్ట్ ఇచ్చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వారం అయితే పొడేళ్ళ ధరలు అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ ఇట్లా కొత్త యూతనైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్. బాబు నెయ్యేనా ఇది? పిల్ల పిల్ల తల్లి మేక ఎంత చెప్తాను?
పిల్లతల్లి
అదే
18,000 చెప్తాను.
పిల్లకు తల్లికి, పిల్లకు తల్లి 18,000 అయితే చెప్తాడు బాబు. ఏ ఊరే?
ఎవడపల్లి.
పేడపల్లి. తక్కువ అడగచ్చా రేటు?
అడగ.
ఏ ఊరు? పేడపల్లి. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. మా ఛానల్ ఇట్లా కొత్త కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లాస్ట్ 16,000 అడుగుతా.
16,000కి ఇస్తావా లాస్ట్?
నమస్తే బాబు, మీయే నానే? ఈ రెండు పొడేలేనా? రెండు పొడేళ్ళు ఎంత చెప్తాను?
18,000 చెప్తాను.
18,000 చెప్తాను. 18,000 అయితే చెప్తాడు రెండు పొడేళ్ళు. తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
కొంత 2,000, 1,000, 15.
ఎంతో అడిగితే అది నాకు నచ్చితే చెప్తాను, లేకపోతే లేదు.
అంతేనా? ఏ ఊరు బాబు మీది?
నరసింహపల్లి.
నరసింహపల్లి. మరి రెండే ఉన్నాయి, ఉన్నాయి మొత్తం అమ్మినావా?
అమ్మగాని వేరే.
ఇవి రెండు మిగిలినాయా? ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. మా ఛానల్ ఇట్లా కొత్తగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.